అందరికీ నమస్కారం అండి. మనల్ని కష్టాలపాలు చేసే 40 అలవాట్లు ఇవే. నైటీలు వేసుకుని స్త్రీలు పూజలు చేయడం, స్త్రీలు జుట్టు విరపోసుకుని గుడికి వెళ్ళడం, ఇంటి ముందు ముగ్గు లేకుండా ఉండడం, నుదుటిపై బొట్టు లేకుండా పూజ చేయడం, మంగళవారం దేవుని పటాలను శుభ్రం చేయకపోవడం, స్త్రీలు నిలబడి పూజ చేయడం, స్త్రీలు స్నానం చేయకుండా వంట చేయడం, ఇంటిని ఎప్పుడు అపరిశుభ్రంగా ఉంచడం, స్త్రీలు స్నానం చేయకుండా పువ్వులు కోయడం, మంగళవారం శుక్రవారం ఇంటి పూజలు దులపడం, ఆహారాన్ని వృధా చేయడం. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది. సాయంత్రం పూట బట్టలు ఉతకడం, కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు దాటి వెళ్ళడం, రోకలి బండలు కడగకుండా అపరిశుభ్రంగా ఉంచడం, చీకట్లో భోజనం చేయడం, బయట నుండి వచ్చాక కాళ్ళు కడుక్కోకుండా ఇంట్లోకి ప్రవేశించడం, భోజనం చేసిన తర్వాత స్నానం చేయడం, ఉదయం నిద్ర లేవగానే ముఖాన్ని అద్దంలో చూసుకోవడం, శనివారం గుమ్మడికాయ కొనడం, సూర్యాస్త సమయం తర్వాత పువ్వులు కోయడం, సోమవారం ఎలక్ట్రిక్ గ్యాడ్జెట్స్ కొనడం, రాత్రి సమయంలో గాజులు, కమ్మలు, మంగళసూత్రాలు తీసివేయడం, ఒకరు ధరించిన పువ్వులు మరొకరు పెట్టుకోవడం, స్నానం చేయకుండా ముగ్గు వేయడం, ఉప్పు, మిరపకాయలు, చింతపండు వీటిని చేత్తో ఇవ్వడం, పక్కన పెడితే వాళ్లే తీసుకుంటారు. స్త్రీలు ఎప్పుడూ జుట్టు విరపోసుకుని తిరగడం, రాత్రి వేళల్లో భోజనం చేయకుండా స్త్రీలు అలిగి నిద్రించడం, ఇంట్లో నిమ్మకాయ దీపం పెట్టడం, ఇల్లు ఊడ్చిన చీపురు నిలుచోపెట్టడం, చీపురును కాలుతో తన్నడం, కుక్కను కాలుతో తన్నడం, ఎడమ చేత్తో పిల్లల్ని కొట్టడం, బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపైన పోసుకోవడం, బీరువాకు అద్దం ఉండడం, అందులో ముఖం చూసుకోవడం, తలదువ్వుకోవడం అలాంటివి చేస్తే డబ్బు అస్సలు నిలవదు. అతిగా అలంకరించుకోవడం, భర్త మాటకు ఎదురు చెప్పడం, పగటిపూట భార్యతో కలవడం, పరాయి స్త్రీని మోహించడం, పరాయి పురుషుని మోహించడం, భర్త మాటలకు ఎదురు చెప్పడం, చేతికి గాజులు వేసుకోకుండా అన్నం వడ్డించడం, కుటుంబ విషయాలను అందరికీ చెప్పడం, ఇవన్నీ కూడా మనకు కష్టాలను కొనితెచ్చి పెడతాయి. కాబట్టి ఇలాంటి పనులు అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thanks for watching.